Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో ఒక కీలక సమావేశం జరుగుతోంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఢిల్లీలో ఉన్నారు. బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుతున్నారు. అమిత్ షా, జేపీ నడ్డాలతో భేటీలో ఉన్నారు. ఇక భేటీ గత నలభై నిమిషాలుగా కొనసాగుతూనే ఉంది. ప్రధానంగా బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేయడంపైనే చర్చ జరుగుతోంది. బీజేపీ ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లు అడుగుతున్నట్లుగా తెలుస్తోంది. అండ్ విశాఖతో పాటుగా గోదావరి జిల్లాలపై బీజేపీ ఫోకస్ పెట్టినట్లుగా సమాచారం. సో ఆ పొత్తులు, సీట్ల సర్దుబాటుపై చర్చ సాగుతోంది. నలభై నిమిషాలుగా మీటింగ్ కొనసాగుతోంది. ఇప్పటికే మనందరికీ తెలుసు, తొంభై తొమ్మిది సీట్లకు అభ్యర్థులు ప్రకటించాయి టీడీపీ, జనసేన. మరి ఒకవేళ ఈ కూటమిలోకి బీజేపీ చేరితే ఈ సంఖ్య ఎలా అవుతుంది? బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు టీడీపీ, జనసేనలు కలిపి? అవి ఎక్కడెక్కడ కేటాయిస్తారు? మరి బీజేపీ అడిగినవి దక్కుతాయా, లేకపోతే టీడీపీ ఇచ్చినవి దక్కుతాయా అనేది చూడాలి. ఇంతకీ బీజేపీ ఏం కోరుతోంది? ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. ఈ రైట్ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. మహాత్మా, అప్డేట్, బీజేపీ దేని మీద ఫోకస్ పెట్టింది, ఎన్ని సీట్లు అడుగుతోంది దీనికి సంబంధించి?
బీజేపీ ఫోకస్ ఎక్కువగా పార్లమెంటు స్థానాల మీదనే ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. జాతీయ స్థాయిలో మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీ సొంతంగా గెలుపొందాలన్న ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న విషయం మనకు తెలిసిందే. అలాగే మిత్రపక్షాలతో కలిపి ఎన్డీఏ కూటమి నాలుగు వందల స్థానాలు దాటాలి అన్నది కూడా టార్గెట్గా పెట్టుకుంది. ఆ టార్గెట్ని రీచ్ కావాలి అని అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ సొంతంగా ఖాతా తెరవడంతో పాటు మిత్రపక్షంతో కలిసి వీలైనన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీని మినహాయించి సా గెలుపొందాలంటే సాధ్యపడదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లోనే బీజేపీకి పట్టున్న ఉత్తరాది రాష్ట్రాల్లో కొన్ని చోట్ల మ్యాక్సిమం ఎన్ని సీట్లుంటే అన్నిటికీ అన్ని బీజేపీ గెలిచినవి కూడా ఉన్నాయి. గుజరాత్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, అక్కడ ఎన్నిటికన్నీ క్లీన్ స్వీప్ బీజేపీ చేయగలిగింది. అంతకు మించి ఇప్పుడు నెంబర్ని పెంచుకోవడం ఈ రాష్ట్రాల్లో సాధ్యపడదు. కూటమి పరంగా చూసినా రెండు వేల పంతొమ్మిదిలో బీహార్లో ఉన్న నలభై స్థానాలకు ముప్పై తొమ్మిది కూటమి గెలుచుకుంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలకు నలభై ఒకటి గెలుచుకోగలిగింది. ఇంత మ్యాక్సిమం స్కోర్ చేయగలిగిన పరిస్థితుల్లో అక్కడ నెంబర్ పెంచుకోవడం సాధ్యపడదు. కాబట్టి ఇప్పుడు బీజేపీకి అంతగా పట్టులేని రాష్ట్రాల్లోనే ఆ నెంబర్ను పెంచుకోవాల్సి ఉంటుంది. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో దేశవ్యాప్తంగా మూడు వందల మూడు సీట్లు బీజేపీ సొంతంగా సాధించగలిగిన ఏపీ, తెలంగాణ, తెలంగాణలో నాలుగు గెలిచింది. కానీ ఏపీ, తమిళనాడు, కేరళ ఈ మూడు రాష్ట్రాల్లో అసలు బీజేపీ ఖాతాయే తెరవలేకపోయింది. కంప్లీట్గా జీరో రిప్రజెంటేషన్ అయిపోయింది. ఈసారి అలా కాకూడదు అని చెప్పి జాతీయ నాయకత్వం కమల్నాథులు భావించారు. అందుకనే ప్రతి రాష్ట్రంలోనూ అయితే సొంతంగా బలపడాలి, లేదు అంటే అక్కడున్న బలమైన ప్రాంతీయ పార్టీ విపక్ష కూటమిలో లేని పార్టీతో పొత్తులు పెట్టుకునైనా తమ నెంబర్ని ఖాతాని తెరవాలి అని చెప్పి ఒక టార్గెట్గా పెట్టుకుంది. అందుకోసమే ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీలతో పొత్తు. జనసేన చాలా కాలం నుంచి ఎన్డీఏ కూటమిలోనే ఉంది, కానీ కేవలం ఒక జనసేన బీజేపీ మాత్రమే కలిసి పోటీ చేస్తే అనుకున్న నెంబర్ వస్తుందా లేదా అన్న దాని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. అందుకనే టీడీపీతో కలిసి ఈ పొత్తు ప్రయాణాన్ని చేపట్టాలని చెప్పి చూస్తుంది. అంటే ఎన్డీఏ గూటికి తిరిగి తెలుగుదేశం పార్టీని తిరిగి వెనక్కి తీసుకురావడంగా కూడా మనం చెప్పుకోవచ్చు. బీహార్లో జేడీయూ ఎలాగైతే వెనక్కి తిరిగి వచ్చిందో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అలాగే వెనక్కి తిరిగి వచ్చింది అనుకోవచ్చు. సో ఆ రకంగా ఈ పొత్తుల ద్వారా ఆంధ్రప్రదేశ్లో తాము ఎన్ని సీట్లలో పోటీ చేయాలన్న విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తోటి చర్చిస్తున్నారు. మరి అందుకు చంద్రబాబు నాయుడు అకామిడేట్ చేయగలుగుతారా లేదా అన్నది చూడాలి. అసెంబ్లీ సీట్ల విషయంలో పెద్దగా పట్టు లేకపోయినా, ఆ విషయంలో పెద్దగా నెగోషియేట్ చేయకపోయినా పార్లమెంట్ స్థానాల విషయంలో కొంచెం నెంబర్ ఎక్కువ అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. అవి ఎన్ని ఏంటి అన్నది మీటింగ్ పూర్తయితే మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ముగ్గురి మధ్య ఏకాభిప్రాయం ఎన్ని సీట్లకు కుదురుతుంది, ఎందుకంటే ఇప్పటికే టీడీపీ జనసేన మధ్య అటు పార్లమెంటు ఇటు అసెంబ్లీ రెండింటికి ఒక క్లారిటీ అన్నది వచ్చేసింది. ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు మూడు పార్లమెంట్లు సీట్లలో పోటీ చేసేందుకు జనసేన అధినేత అంగీకరించడం, ఆన్ రికార్డ్ ప్రకటన కూడా చేయడం జరిగిపోయింది. కాబట్టి జనసేన విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకపోయినా ఇప్పుడు బీజేపీ పార్లమెంట్ ఎన్ని అసెంబ్లీ ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీదనే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఆ స్పట స్పష్టత వచ్చిందంటే మూడు పార్టీలు కలిసి ప్రచారం కూడా చేస్తే, అయితే క్యాంపెయిన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, ఆ క్యాంపెయిన్లో బీజేపీ జాతీయ నాయకత్వం ఎవరెవరు వస్తారు, మోదీ ఎన్ని సభలు నిర్వహించాలి, అమిత్ షా ఎన్ని సభలకు వస్తారు, ఇట్లాంటి అంశాలను కూడా ఫర్దర్గా డిస్కస్ చేసే అవకాశం ఉంది.
అండ్ మహాత్మా, మీ అనాలిసిస్ ప్రకారం చూసుకుంటే లాస్ట్ ఎలక్షన్స్కి ఇప్పటికైతే బీజేపీ జీరో ఉన్న స్టేట్ అది. సో ఇప్పుడు ఎన్ని అడుగుతోంది, ఎన్ని తీసుకుంటున్నారు, ఎన్ని ఇస్తున్నారు అనేది పక్కన పెడితే బీజేపీకి ఈసారి ఏమన్నా అవకాశాలు పెరగొచ్చు అని అంటారా గెలవడానికి, ఎంపీఆర్ ఎమ్మెల్యే?
ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే విడిగా పోటీ చేస్తే గెలుపొందే అవకాశాలు అయితే లేవు అన్నది ఆ పార్టీ అధినాయకత్వానికి కూడా తెలుసు. ఒకవేళ జనసేనతో కలిసి పోటీ చేసిన ప్రభావం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ మెయిన్ రైవలరీ అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీల మధ్యనే ప్రధానమైన పోటీ అన్నది కనిపిస్తూ ఉంది. జనసేన ఉన్న రాష్ట్రమంతటా బలంగా ఉందని చెప్పలేం. కొన్ని పాకెట్స్లో, ఉదాహరణకు ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర అట్లాంటి పాకెట్స్లో ఆ పార్టీ కొంత బలాన్ని ప్రదర్శించగలుగుతుంది. బీజేపీ బలం చూసుకున్నా సరే గతంలో పంతొమ్మిది వందల తొంభై నాటి రికార్డ్స్ ప్రకారం చూసినా ఉభయ గోదావరి జిల్లాలోనే ఆ పార్టీ కూడా ప్రభావాన్ని చూపగలిగింది ఎక్కువగా. సో వీటన్నిటిని గతంలో ఉన్న బలాబలాల్ని వీటన్నిటిని బేరీజ్ వేసుకునే ఇప్పుడు బీజేపీ అక్కడ తమకు ఎన్ని సీట్లు కావాలి అన్న విషయంలో నెంబర్ విషయంలో కోరుతుంది. అలాగే ఏ ఏ స్థానాలు అవన్నీ కూడా మోస్ట్లీ ఈ ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర ఆ ప్రాంతాల్లోనే ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. రాయలసీమలో ఒక సీట్ ఏమైనా పార్లమెంట్కి తీసుకుంటే తీసుకునే అవకాశం ఉంది. సో ఇలా మొత్తంగా మిగతా ఇంకా దేశవ్యాప్తంగా చూసుకుంటే బీజేపీకి హిందీ హార్ట్ల్యాండ్గా చెప్పుకుంటున్న హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటికీ కూడా బలంగానే ఉంది. అయోధ్య రామ మందిర నిర్మాణం తర్వాత ఆ క్రేజ్ కావచ్చు, లేకపోతే ఆ ఆదరణ కావచ్చు మరింత పెరిగిందనే చెప్పవచ్చు. బీజేపీ అంటే ఒక ప్రో డెవలప్మెంట్ పార్టీగా కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్ నెట్వర్క్, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఇలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో చాలా డెవలప్మెంట్ అనేది విజిబుల్గానే కనిపిస్తుంది. కాబట్టి వాటన్నిటినీ ప్రచారంలో చెప్పుకుంటూ ముందుకెళ్తూ ప్రచార పర్వంలో కూడా దూసుకెళ్తున్నారు.
Okay
ఇప్పటికే తొలి జాబితా కింద నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల్ని ప్రకటించి ఒక అడ్వాంటేజ్ అంటే విపక్ష కూటమి కంటే ముందు స్టెప్లోనే ఉన్న నేపథ్యంలో తమకు గెలుపు విషయంలో ఎటువంటి సందేహం లేదు, కానీ తాము అనుకున్న నెంబర్ సాధించగలమా లేదా, అందుకోసం మిత్రపక్షాలతో కలిసి ప్రయాణం అన్న విషయంలోనే ప్రస్తుతం ఈ చర్చ, ఈ కసరత్తు అంతా కూడా దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవహారాన్ని తేల్చబోతున్నారు.
right Mahatma.